కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కొన్ని ప్రైవేటు కంపెనీల సహకారంతో చిన్న కుగ్రామంలో నిర్మించిన భవనాలను సొంతం చేసుకునేందుకు కొందరు సంవత్సరానికి వంద రూపాయలు చొప్పున తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు కావాలంటూ ప్రయత్నాలు చేస్తున్నారని, మా గ్రామంలో భవనాలు ఎవరికీ లీజుకు ఇవ్వకుండా గ్రామస్తులకు ఉపయోగపడేలా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని వెంకన్నపురం గ్రామ సర్పంచ్ పెంచలయ్య వేడుకుంటున్నాడు. కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలోని భవనాల సమస్యను గ్రామస్తులతో కలిసి గ్రామ సర్పంచ్ పెంచలయ్య ఓ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దృష్టికి తీసుకువెళ్లారు. కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలోని భవనాల సమస్యను గ్రామస్తులతో కలిసి గ్రామ సర్పంచ్ పెంచలయ్య ఓ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఎటువంటి రవాణా మార్గం లేని సుమారు పదిహేను వందల మంది కూడా లేని కుగ్రామంలో వర్షాకాలం ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు రైతులు, గ్రామస్తులు ఉపయోగించుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు పలు కంపెనీల సహకారంతో నిర్మించిన గ్రామ భవనాలను లీజు పేరుతో నేడు సొంతం చేసుకునేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని గ్రామ సర్పంచ్ పెంచలయ్య జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నెలకు మూడు లక్షలు సంపాదిస్తున్న సందర్భంలో వెంకన్నపురం గ్రామం అభివృద్ధి కోసం ప్రభుత్వం నుండి నిధులు పంపిస్తున్న సమయంలో గ్రామంలో దగ్గరుండి పనులు చేయించి నా వంతు భాగస్వామ్యం అందించి నిర్మించిన భవనాలను గ్రామస్తులకు దక్కకుండా లీజుల పేరుతో సొంతం చేసుకోవాలనుకోవటం దారుణమని జిల్లా కలెక్టర్ దయించి గ్రామానికి సంబంధించిన ఆస్తి గ్రామానికే చెందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఆయన వెంట గ్రామస్తులు ఉన్నారు.
తీసుకొచ్చారు. సెంట్రల్ ఫండ్, స్టేట్ ఫండు, తర్వాత కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళు, ఇమామి రిఫైనరీ ఆయిల్స్ వాళ్ళు, హెచ్పి కంపెనీ వాళ్ళు, తర్వాత వేరే ఇతర వాళ్ళు అందరూ ఫండింగ్ చేస్తే ఆ ఫండింగ్ ద్వారా తీసుకొచ్చి కట్టిన బిల్డింగ్లు అవి. అవి సొంత బిల్డింగ్ లాగా వాడుకుంటున్నారు. ఆ బిల్డింగ్లోకి ఎవరికి ఎంట్రీ ఉండదు. కాబట్టి మా బాధ అంత ఏం లేదు. మాది చిన్న గ్రామం, ఉండేదంతా పేదలు. వాళ్ళకి ఏదైనా ఆపద జరిగినప్పుడు పోయి కనీసం తలదాచుకోవడానికి అవకాశం కూడా లేకుండా ఆ బిల్డింగ్ని దయచేసి ఎవరికి లీజుకి ఇవ్వద్దు. మా గ్రామంలో కావాల్సినవి మాకు. మేము రైతులండి, ఎప్పుడన్నా ఇబ్బందులు జరిగి వర్షాలు పడి ఆ రైతులు అరాకొర అమ్ముకొని పదివేలకి, ఐదు వేలకి, ఇరవై వేలకి కూడా అమ్ముకున్నారు రైతులు, గిట్టుబాటు ధర లేకుండా. అట్లాంటప్పుడు ఎండబెట్టుకొని లోపల పెట్టుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు ఒక రూపాయి గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకునేటోళ్ళు. ఆ ఫెసిలిటీ కూడా లేకుండా కనీసం పేదవాడి నోట్లు కాడ ముద్ద లాక్కోవడానికి మనసు ఎలా వచ్చిందో మాకు అర్థం కావట్లేదు. కానీ ఇలాంటివి చేస్తే మాత్రం మా గ్రామం చాలా నష్టపోద్ది. దయచేసి కలెక్టర్ గారికి కూడా మళ్ళీ వినిపించేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వకూడదని, మా గ్రామంకి మా గ్రామం సంబంధించిన ఆస్తి కాబట్టి మా గ్రామానికే ఉండాలని, మేమే మా స్వార్థం కోసం అడగట్లేదు, మేము గ్రామం తరపున మాట్లాడుతున్నాము. గ్రామం ఉంటే గ్రామం అందరం ఉపయోగించుకుంటామే తప్ప నేనే ఒక ఇండివిజువల్గా లీజుకి అడగట్లేదు. నేను వాళ్ళలాగా ముప్పై మూడు సంవత్సరాలు యాభై మూడు సంవత్సరాలు అడుగు నేను అడగట్లేదు. నేను గ్రామం తరపున మాట్లాడుతున్నా గ్రామస్తుడుగా. పోయినసారి ఆ గ్రామం డెవలప్మెంట్లో ఒక భాగస్వామిగా ఉన్నాను నేను గతంలో. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, జాబ్ చేసుకుంటూ ఉండి గ్రామం విలేజ్ డెవలప్మెంట్ కోసం నన్ను ఆపితే నేను ఇచ్చే నా టైంని నేను నెలకి మూడు లక్షల జీతం సంపాదించుకున్నట్టు నేను ఆగి గ్రామం కోసం ఎంతో చేస్తున్నా. నేను కూడా చేస్తున్నా. ఆయన పైనుంచి ఫండ్ తీసుకొచ్చినా సరే దగ్గరగా లోకల్గా ఉండి ఎగ్జిక్యూట్ చేసింది నేను. కాబట్టి వీటిని గ్రామం కోసం అంత కష్టపడిన ఇప్పుడు వేరే వేరే ఎవరికో అప్పనంగా ఈ బిల్డింగ్లన్నీ అప్పచెప్పాలంటే మాత్రం మాకు చాలా బాధగా ఉంది. దయచేసి ఇదేదో ఎవరినో విమర్శించడానికి కాదు, ఎవరినో తప్పు పట్టడానికి కాదు, డెవలప్మెంట్కి మేము ఎప్పుడూ ఇది వ్యతిరేకం కాదు. మీరు గతంలో ఎట్లా చేసుకున్నారు ఇప్పుడు అట్లే చేసుకోండి, మిమ్మల్ని ఎవరు అడ్డు పెట్టరు. మా గ్రామానికి అవసరమైనప్పుడు మేము గ్రామస్తులు వాడుకుంటారు, మిగతా టైంలో మీరు ఏ ప్రోగ్రాంలు చేసుకోండి, మేము ఎలాంటి అబ్జెక్షన్ పెట్టము, మేము గ్రామస్తులంతా యునైట్ అయ్యి కూడా మీకు సపోర్ట్ చేస్తాము. కానీ ముప్పై మూడు సంవత్సరాలు మీరు అడిగిందంటే దురుద్దేశం నాకు కనపడుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి దీన్ని సగృ సహృదయంతో ఆలోచించి మా బిల్డింగ్లు మాకే ఉండేటట్టు చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా మరీ మరీ విన్నవించుకుంటున్నాను.
నా పేరు షర్మిల, మాది బసవాయిపాలెం గ్రామం. మా గ్రామంకి కానీ ఈ వెంకన్నపురానికి కానీ పక్కనుండే చిన్న చిన్న గ్రామాలన్నిటికీ కూడా ఇక్కడే మహిళా భవనం అనేది ఇక్కడే ఉంది. ఇప్పుడు ఆ మహిళా భవనాన్ని లీజుకి ఇస్తున్నారు, ప్రైవేట్ పరం అవుతుంది అనేది తెలిసి దాని గురించి మాట్లాడాలని మేము ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ గారిని అర్జీ ఇచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. సార్ కూడా దాన్ని చూస్తాము, మాట్లాడతాము అని అంటున్నారు. అలా లీజుకి ఇచ్చేయడం వల్ల ప్రైవేట్ వాళ్ళు వచ్చి వాటిని స్వాధీనం చేసుకోవడం వల్ల మాకంటూ ఒక మహిళా భవనం లేకుండా పోతుంది. పొదుపుకు సంబంధించి ఏదైనా మీటింగ్లు పెట్టుకోవాలన్నా, నలుగురు ఒక దగ్గరకు వచ్చి కూర్చొని వాళ్ళ సమస్యల గురించి మాట్లాడాలన్నా ఒక బిల్డింగ్ అనేది ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. దీని గురించి కలెక్టర్ గారు కొంచెం ఆలోచించాలి. ఎక్కువ సంవత్సరాలు లీజుకి ఇవ్వడం అనేది ఇక్కడ అన్న చెప్పినట్లు దాంట్లో ఏదో దురుద్దేశం ఉందని అనుకోవాలి. ఆ లీజుకి ఇచ్చే అమౌంట్, ఆ లీజుకి ఇచ్చే సంవత్సరాలని గమనించుకుంటే ఇది మంచిది కాదు అని మా ఆలోచన. దీన్ని కొంచెం గమనించుకొని అందరికీ ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.